నమ్మకానికి మారుపేరుగా, వినియోగదారుల శ్రేయోభిలాషిగా ప్రజలతో మమేకమైన మార్గదర్శి చిట్ ఫండ్స్ మరో అడుగు ముందుకేసింది. బెంగళూరులోని కెంగేరి ప్రాంతంలో నూట పంతొమ్మిదవ శాఖను ఏర్పాటు చేసింది. నూతన బ్రాంచ్ను మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పూజల్లో పాల్గొన్నారు. బ్రాంచ్ సిబ్బందికి, సంస్థలో భాగస్వాములైన చందాదారులకు శుభాకాంక్షలు చెప్పారు. విలువలు, విశ్వసనీయత కలిగిన మార్గదర్శిలో చందాదారులుగా చేరడం జీవితంలో గొప్ప మలుపుగా పలువురు మదుపుదారులు చెప్పారు.
రామోజీరావు గారి ఒక బ్రాండ్ అండి. ఆ బ్రాండ్ లోపల మన శైలజ కిరణ్ మేడం గారు చాలా బాగా బ్రహ్మాండంగా దాన్ని నడుపుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే మనం చిట్టు వేయాలంటే కూడా మనకు ఒక నమ్మకం కావాలి. సో బయట వేసేదానికన్నా మనకు మార్గదర్శిలు వేస్తే మనకు నెమ్మదిగా మన కష్టాన్ని, మన డబ్బుల్ని మనం భద్రపరచుకోవచ్చు. దాంతోపాటు చీటీ ఎత్తినప్పుడు కూడా మనకు ఇమ్మీడియట్గా వాళ్ళు పేమెంట్స్ కూడా ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏమి లేదు. పెళ్ళిళ్ళకు, ఇల్లు కట్టుకోవడానికి మనం ఏదైనా డబ్బును దాచుకున్న తర్వాత ఆ డబ్బును యూటిలైజ్ చేసుకోవాలంటే ఒకేసారిగా కూడా మనకు కంతుల వారిగా కట్టిన డబ్బును కూడా పెద్ద మొత్తంలో ఉన్నా కానీ మనకు ఇమ్మీడియట్గా చెక్కు రూపంలో ఇచ్చేస్తున్నారు. కాబట్టి మార్గదర్శి తోడుంటే ఆనందం మన వెంటే. మార్గదర్శిలో చిట్టు వేసేస్తే మనం నిశ్చింతగా ఉండొచ్చండి. కాబట్టి మన డబ్బులకు ఎలాంటి డోకా ఉండదు.
It's uh, very strongly we associate with Margadarsi. All our business financial requirements will be fulfilled by Margadarsi. See, business required only funds, right? Funds at right cost. Timely requirement. Yeah, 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 yeah. We have to, we need to understand the system, uh, how the system works in Margadarsi, and if we can able to fulfill all the requirements, it is hundred percent our family, our business, our Margadarsi. Simple.
రెండు వేల నాలుగు నుంచి నేను మార్గదర్శిలో చిట్టు కడుతున్నాను. అప్పటి నుండి మార్గదర్శి పైన ఒక మంచి ఆయువు పట్టుండది. మార్గదర్శిలో మనం సేవ్ చేసుకున్న అమౌంట్కి మనకు ఎలాంటి డోకా లేకుండా మనం దాన్ని సేవ్ చేసుకొని మన ఫ్యూచర్లో మన పిల్లల భవిష్యత్తుకి, వాళ్ళ చదువులకి, వాళ్ళ ఫర్దర్ ఎడ్యుకేషన్కి మంచి హెల్ప్ అవుతుంది. కాబట్టి మార్గదర్శిని అందరూ సక్సెస్ఫుల్గా ఎంచుకుంటారు సార్.
ఆల్మోస్ట్ ఒక లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మార్గదర్శి నుంచి అసోసియేట్ అయినాను. We were unaware, అంటే మనకి దీని గురించి చాలా ఐడియా ఉండలేదు. But over a period of time ఎట్లా మీరు సేవ్ చేసుకోవచ్చు అని వాళ్ళు మనకి చెప్తున్నారు. సో ఆల్మోస్ట్ ఇప్పుడు this is eleventh or twelfth year we're continuing our relationship with Margadarsi. So it has become a part of our family now. So we have referred many mean our known circle.
ಎಲ್ಲರೂ ಅವ್ರ ಜೊತೆ ಫೋಟೋ ತೆಗೆಸ್ಕೊಂಡಿರೋದು ಇಟ್ಕೊಂಡಿರ್ತಾರೆ. ನಾವು ಆ ಥರದ್ದು ಯಾವುದು ಇಟ್ಕೊಂಡಿಲ್ಲ. ಪ್ಯೂರ್ಲಿ ರಾಮೋಜಿರಾವ್ ಅವರದ್ದು ಮಾತ್ರ ಫೋಟೋ ಇಟ್ಕೊಂಡಿದ್ವಿ. ಯಾಕೆಂದರೆ ನಮ್ಮ ಜೀವನದ ಇವತ್ತಿನ ದಿನ ಏನೇ ಬೇಕು ಬೇಡಗಳು ಸಿಕ್ಕಿದೆ, ಅದೆಲ್ಲ ರಾಮೋಜಿಯವರ ಬ್ಲೆಸ್ಸಿಂಗ್ಸಿಂದ.
కృపాకటాక్ష.
యాక్చువల్గా టూ థౌజండ్లో మార్గదర్శిలో ఫిఫ్టీ థౌసండ్ చిట్టు వేసుకొని బెంగళూరులో ఒక రూమ్ తీసుకున్నా. రూమ్కి అడ్వాన్స్ ఇవ్వడానికి డబ్బు లేదు మన దగ్గర. బిగినింగ్ బెంగళూరుకి వచ్చిన చిన్న చిన్న వర్కులు చేసి బెంగళూరులో స్టెప్ ఇన్ అయినాను. రూమ్కి అడ్వాన్స్ ఇవ్వాలంటే డబ్బు లేదు మన దగ్గర.
జే ఈ మార్గదర్శి బ్రాంచ్లో, గాంధీనగర్ బ్రాంచ్లో ఒక చిట్టు వేసుకుని ఫిఫ్టీ థౌజండ్ ఒక రూమ్ తీసుకున్నా. రూమ్ అడ్వాన్స్ ఇచ్చి రూమ్ కావాల్సిన ఐటమ్స్ అంతా కొనుక్కొని అక్కడి నుంచి స్టార్ట్ అయింది నా కెరీర్. ఈరోజు నేను మార్గదర్శిలో దగ్గర దగ్గర one and half crore two crores chit every month pay చేస్తున్నాను. ఎవ్రీ మంత్కి పే చేస్తున్నాను స్టెప్ బై స్టెప్. నాకు ఈ నిలబడడానికి, ఇక్కడ నిలబడడానికి మెయిన్ కారణం మార్గదర్శినే.
ఆ, మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీలో నాకు నా కూతురు పెళ్లి టైంలో వేరే బ్యాంకుకి అంతా లోన్ పోవాలనుకోటాటి బ్యాంక్లో అంతా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది అన్నారు. బట్ నాకు ఇక్కడ తొందరగా లోన్ సిక్కింది. ఆ దాన్ని ఆ అమౌంట్లో మా కూతురు పెళ్ళంతా చేసినాము. ఆ, మార్గదర్శి పైన నాకు చాలా నమ్మకం ఉంది. ఆ, ఒక మంచి ఇదే తరనే బాగా చేసుకొని అంత బ్రాంచెస్ అంతా ఓపెన్ చేస్తూ ఉండే అనేసి నేను ఇష్టం పడతాను. ఆ, మేము ఈ- ఇక్కడ ఒక పదహైదేళ్ళ నుంచి దీంట్లో చేస్తున్నాం.
మా బ్రదర్ వచ్చేసి త్రివిక్రమరావు గారు. ఆ, తను ఫస్ట్ యాజ్ ఎ ఏజెంట్గా జాయిన్ అయ్యి తర్వాత ఒక వర్క్ చేసి then తర్వాత తను ఇక్కడ ఒక మంచి పేరు ప్రత్యేకతలు తెచ్చుకొని ఒక మేనేజర్ పొజిషన్కి ఎదిగారు. ఇప్పుడు కర్ బెంగళూరులో పెట్టిన Kengeri branch one hundred and nineteenth branch. ఇక్కడ యాజ్ ఎ మేనేజర్గా ఉండటము అంటే తను చేసిన కష్టం, then నమ్మకం, ఆ, అదే ఈ స్థాయికి తీసుకొచ్చింది అనుకుంటున్నా. At the same time management తరపు నుంచి కూడా like our H head Ramoji గారు, then madam Shailaja Kiran ma'am, వీళ్ళందరి ప్రోత్సాహంతో ఎన్నో బ్రాంచెస్ ఇంకా చాలా చాలా పెట్టి చాలామందికి యూస్ఫుల్గా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను.
రామోజీరావు సార్ అంటే ఒక తర అభిమానం, స్టాల్వర్ట్, ఒక అచీవ్ అంటే అచీవ్మెంట్ అంటే ఎట్లుంటుంది అని చూపించినారు. ప్లస్ మార్గదర్శి ఒక బ్రాండ్ వచ్చి వెరీ ట్రస్ట్ వర్తి సార్. మేమంతా యాక్చువల్లీ పొద్దు ఇంత డెవలప్ అయినామంటే only because of Margadarsi. We are loyal to the company and company is loyal to us. అంటే మేము అరౌండ్ టెన్ ఫిఫ్టీన్ చిట్స్ చేసి ఉంటాము. From two thousand nine I been associated and my friends around hundreds of people introduce చేసినాము. ఇవాళ మేమంతా బాగున్నాం, మార్గదర్శి బాగుండాలన్న దీనికి ఉండేది. రామోజీరావు సార్ లేని లోటు మాకు తెలుస్తూ ఉంది. అయితే కూడా మేడం అంతా బాగా చేస్తారు, శైలజ మేడం అంతా she's taking care of very well. వేరే మిగిలిన కిరణ్ సారు, వాళ్ళ బ్రదర్స్, వాళ్ళ వదిన అంతా బాగా చేస్తూ ఉంటారు. కంపెనీ ఇంకా బాగా కావాలా, ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ కావాలా, గ్రో కావాలని మా కోరిక. All the best.